AV NEWS కి స్వాగతం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని ముంగనూరులో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ భూమి పూజ కార్యక్రమాల్లో ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. తొర్రూరు మునగనూరు గ్రామం మధ్యలో ఉన్న ఈ గుట్టపై శ్రీ వెంకటేశ్వర స్వామికి దేవాలయం నిర్మించాలని గత పది సంవత్సరాలుగా అనుకున్నాను. దైవ సంకల్పంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం ఎంతో సంతోషంగా ఉందని, హైదరాబాద్కి తూర్పు భాగాన ఉండడంతో అభివృద్ధి మరింత పెరిగే అవకాశం ఉందని అన్నారు. రెండు సంవత్సరాల్లో ఆలయ నిర్మాణం మొత్తం పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి, మల్రెడ్డి యాదిరెడ్డి, మల్రెడ్డి అనురాధ, యువ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, దోమలపల్లి అంజయ్య, నక్కా శివలింగం, శంకర్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న అన్న ఒక్క నిమిషం. అన్న ఒక్క నిమిషం.
మన మునగనూర్ గ్రామానికి సంబంధించినటువంటి కాలనీల మధ్యలో తొర్రూరు, మునగనూరు, ఇంజాపూర్ మధ్యలో ఉన్నటువంటి ఈ కొండ మీద ఒక బ్రహ్మాండమైనటువంటి వెంకటేశ్వర ఆలయాన్ని కట్టాలని నేను గడిచిన పది సంవత్సరాల నుంచి ఆలోచిస్తున్నా. మాకుండేటువంటి నాకు కోరిక ఇక్కడ ఒక పవిత్ర హృదయంతో పవిత్రమైనటువంటి ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం పది సంవత్సరాల కింద వస్తే అది ఇప్పుడు వెంకటేశ్వర స్వామి స్వయాన ఆయన్నే ఇచ్చినటువంటి సంకల్పం ఈరోజు ఆచరణలోకి వచ్చింది. ఇది హైదరాబాద్ నగరానికి తూర్పు భాగంలో తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో అలా కట్టాలనే ఒక కోరిక నాకుంది. అది కట్టడానికే, అట్లాంటి దేవాలయాన్ని నిర్మించడానికే మనం నిమిత్త మాత్రం మాత్రమే. అదంతా కూడా భగవంతుడే సృష్టిస్తాడు, భగవంతుడే ముందు నడుపుతాడు. ఆయన అనుకునే విధంగానే భగవంతుడు ఎలా అనుకుంటాడో అలాగే నిర్మించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది దాదాపు రెండు సంవత్సరాలకు కంప్లీట్ కావాలనేటువంటి ఉద్దేశంతో నేను ఆలోచిస్తున్నా. రెండు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. మేము చేసేది ఏం లేదు ఇందులో, భగవంతుడే చేస్తాడనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఆ నమ్మకం, విశ్వాసమే ఈరోజు ఇక్కడ ఈ కొండ మీద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మరి ఈరోజు మేము శంకుస్థాపన చేసుకొని నిర్మిస్తున్నామంటే అదొక భగవంతుని యొక్క భక్తి మాత్రమే అని చెప్పి తెలియపరుస్తుంది.